ఈ బండి రెండు వేల పద్నాలుగు బండి ఫ్రెండ్స్. ఇది జెడ్ఎక్స్ఐ మోడల్ ఉంది, మస్తుంది కార్ అయితే. జెడ్ఎక్స్ఐ పెట్రోల్ వర్షన్ అయితే ఉంది, టాప్ ఎండ్ మోడల్ కారు. ఇట్లాంటి కార్లు రావడం చాలా తక్కువ, అరుదు. పైన బ్లాక్, కింద రెడ్, పైన టాప్ వరకు మాత్రం పైన బ్లాక్ కలర్ ఉంటుంది. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి మంచి కలర్ ఉంది, మంచిగా వాడారు. మొత్తం సెంట్రల్ లాకింగ్ కూడా ఉంది. రెండు రెండు కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి బాగుంది కార్ అయితే. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి. వీడియోని కూడా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక కార్ అయితే అమ్మకానికి వచ్చింది కాబట్టి పెడుతున్నాము. ఇక మళ్ళీ ఈ కారు మీకు తక్కువ ధరలో ఉంది. కారు అమ్ముడు పోగానే మేమైతే ఫోన్ నెంబర్ తీసేసాం కాబట్టి మీరు వెంటనే ఫోన్ చేయండి ఫోన్ నెంబర్ చూసి. దాంతోపాటుగా మీకు ఈ కారు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా వీడియోని అయితే లైక్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మీరు కొనకపోయినా కూడా కొనే వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి మీరు వెంటనే వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. ఎందుకంటే ఇది మేము కూడా కొంచెం కష్టపడి కార్స్ అయితే మేము కమిషన్ తీసుకుంటాం. Two thousand five hundred rupees అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు కమిషన్ తీసుకుంటాం. అమ్మే వాళ్ళ దగ్గర, కొనే వాళ్ళ దగ్గర కూడా తీసుకుంటాం. కాబట్టి కార్ అయితే డైరెక్ట్ మీకు ఓనర్ త్రూ అమ్మబడుతుంది. ఇంట్లో power windows, power steering, touch screen అన్నీ కూడా మంచిగా ఉన్నాయి. థర్టీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది ఇప్పటిదాకా. మొత్తం ఫ్రీ టెస్ట్ డ్రైవ్ ఉంటుంది, మీరు వచ్చి చూసుకోవచ్చు. ఏసీ అన్ని కండిషన్లు ఉన్నాయి. దీంట్లో ఎటువంటి ఎటువంటి లోపాలు లేవు. కార్లను అయితే మంచిగా ఉంది బండి. డాక్టర్ వాడారు కాబట్టి మంచిగా వాడారు. మొత్తానికైతే ఈ కార్ అయితే నమ్మకానికి అయితే ఉంది కాబట్టి వెంటనే వచ్చి చూసుకొని మెకానిక్తో చెక్ చేయించుకొని కొనుక్కోవడం అయితే మంచిది. మన వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co dot in. ఆ వెబ్సైట్లో మీకు ఫోన్ నెంబరు, ఈ కారు యొక్క లొకేషన్, బండి లొకేషన్తో పాటుగా అడ్రస్, ఆర్సీ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఎంబడే దాంట్లోకి పోయి చూడండి, ఆర్సీ కూడా చూసుకొని అన్ని నచ్చితే మాత్రం వెంటనే కొనుక్కోవడానికి అయితే ట్రై చేయండి. వెంటనే ఎంత తొందరగా అయితే అంత తొందరగా కొనుక్కోవడం మంచిది. ఇట్లాంటి బండ్లు అయితే ఉండవు, తొందరగా పోతాయి మా దగ్గర కూడా. కాబట్టి వెంటనే ఫోన్ నెంబర్ చూడండి, W W dot resale cars dot co dot in అని టైప్ చేయండి గూగుల్లో. లేకపోతే కామెంట్ బాక్స్లోకి వెళ్తే కామెంట్స్లోకి వెళ్ళంగానే మీకు వెబ్సైట్ ఉంటుంది. లొకేషన్ మరియు ఫోన్ నెంబర్ కోసం ఈ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి అని ఒక ఒక కామెంట్ అయితే పెడతాం పిన్ చేసి. దాన్ని క్లిక్ ఇచ్చేసేయండి, డైరెక్ట్గా మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్తారు. ఆ వెబ్సైట్లో పూర్తి డీటెయిల్స్తో పాటుగా అన్నీ ఉంటాయి, అన్నీ మీకు చూసుకొని కొనుక్కోవచ్చు. కాబట్టి మీరైతే అది వెబ్సైట్ ఓపెన్ చేసేసి దాంట్లో పూర్తిగా కూడా చూసుకొని కొనుక్కోండి. లొకేషన్ చూసి మెకానిక్ని తీసుకొచ్చి కార్ మొత్తం ఇన్స్పెక్షన్ చేసుకొని కొనుక్కోండి ఫ్రెండ్స్. వెంటనే ఫోన్ చేయండి మాకైతే, లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోండి.